INB news కి స్వాగతం. పి గన్నవరం మండలం నరేంద్రపురం గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే పేరు మన సామాజిక చైతన్యానికి పునాది. ఆయన స్మరించుకోవడం మన సమాజానికి మార్గదర్శకంగా నిలిచి ఆలోచనలకు ప్రేరణగా ఉంటుంది. అలాగే కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి అజరామర సేవలు మనకు గర్వకారణం. ఈ ఇద్దరు మహానుభావుల విగ్రహావిష్కరణకు హాజరై వారి సేవలను స్మరించుకోవడం మన బాధ్యత అన్న స్థానిక శాసనసభ సభ్యులు గిడ్డి సత్యనారాయణ సభాముఖంగా చెప్పారు. ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు.
కీర్తిశేషులు స్వర్గీయ శెట్టిబలిజ జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం, అలాగే పూలే గారి విగ్రహం ఇక్కడ స్థాపించడం, ప్రారంభోత్సవం చేయడం కూడా జరిగింది. ఈరోజు విశేషంగా అందరూ కూడా ఇక్కడ చేరటం జరిగింది.
గౌరవ శాసనసభ్యులు,
ముఖ్య నాయకులు, శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు
అదేవిధంగా మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు, అదేవిధంగా శాసన మండలి
గిడ్డి సత్యనారాయణ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది.
డిప్యూటీ చైర్మన్ శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా
ఈ యొక్క విగ్రహాలు ఆవిష్కరణ అయిన వెంటనే సభ కూడా.
శిలాఫలక ఆవిష్కరణ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
దీని ముఖ్య ఉద్దేశం, విగ్రహాల ముఖ్య ఉద్దేశం ఒకటే, పూర్వీకులు మన పెద్దలు ఏం చేశారనేది ఇప్పుడు వచ్చిన జనరేషన్కి తెలియపరచడానికి, వాళ్ళని స్మరించుకోవడానికి, వాళ్ళని మార్గదర్శకంగా తీసుకుని వాళ్ళు ఏమైతే కోరారో దాన్ని వాళ్ళ ఆశయాల్ని బతికించడం కోసం ఇలాంటి మహనీయుల విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు.
రాష్ట్ర శెట్టిబలిజ
జనరల్గా ఇద్దరు నాయకులు కూడా, ఇద్దరు పెద్దలు కూడా చదువు గురించి చెప్పడం జరిగింది.
కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ బొత్సు గంగాధర గారి పైకి వెళ్ళి
ఆయన పూలే గారు అయితే ఆయన వాళ్ళ భార్య గారికి చదువు నేర్పి తద్వారా అందరికీ చదువు నేర్పాలనే, బడుగు బలహీన వర్గాలకు చదువు నేర్పాలి, చదువు అవసరమనే నెపంతో స్కూల్కి పంపించినప్పుడు కొన్ని అగ్రవర్ణాలు ఆవిడ మీద వెళ్తున్నప్పుడు, నేర్పించడానికి వెళ్తున్నప్పుడు ఆవిడ మీద బురద చల్లటం, ఇంకో చీర ఆవిడ పర్సులో పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని స్కూల్కి వెళ్ళంటే మార్చుకుని మరీ పిల్లలకి విద్య నేర్పడం.
నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వన సమారాధన కార్యక్రమం దగ్గర మీకు ఏర్పాటు చేసినటువంటి ఆశీస్సులతో పాటు గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డిప్యూటీ చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ సమావేశం నిర్వహించబడుతుంది.
అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారు సుమారు ఐదు వేల ఎకరాలు స్కూళ్ళకి కానీ ఇతర ఇతర చాలా స్కూళ్ళకి ఆయన ఐదు వేల ఎకరాలు సుమారు ఆయన దానం చేయడం జరిగింది.
దయించి ఆ సమావేశానికి మీరంతా కూడా విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా పూర్వం ఆయన శెట్టిబలిజ సంఘీయులందరూ కలిసి ఉండాలని చెప్పి ఆ రోజునే వంద సంవత్సరాల క్రితమే ఒక సంఘాలను ఏర్పరిచి రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది.
గౌరవనీయులు శ్రీ రెడ్డి చంటి గారిని పైకి వచ్చి నివాళులర్పించవలసింది కోరుతా ఉన్నాం.
మరి ఆయన ఆశయం ఒకటే, అందరూ కలిసి ఉండాలి, ప్రతి సామాజిక వర్గం కలిసి ఉండాలి, మిగతా సామా మిగతా సామాజిక వర్గాలని కలుపుకు వెళ్ళాలి, మిగతా సామాజిక వర్గాలని గౌరవించాలని ముఖ్య ఉద్దేశం అయింది.
రెడ్డి చంటి గారు.
మరి అలాంటి మహనీయులు స్మరించుకుంటూ ఈ రోజు నేను అదృష్టంగా భావిస్తున్నాను. అలాంటి మహనీయుల్ని మరి ఆ ఓపెనింగ్ నా చేత చేయించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ యొక్క ఈ యువత అంతా, ముఖ్యంగా యువత అవేర్ అవేర్నెస్ తెచ్చుకుని వాళ్ళు ఏం సూచించారో అవి పాటిస్తూ మరి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ముఖ్య ఉద్దేశంతో పెట్టిన ఈ కార్యక్రమం ఆయన కోరికల్ని నెరవేర్చాల, ఆయన ఆశయాలను బతికించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డివి గారు రెండు పైకి రండి. డివి గారు, డివి సార్ రండి. బావుజీ చిన్న గారు, వారిని చిన్న గారు.
పి గన్నవరం మండలం నరేంద్రపురం గ్రా గ్రామంలో పూలే గారి విగ్రహం, దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ఆవిష్కరణకి నన్ను ఆహ్వానించారు. మరి అది చాలా గొప్ప విషయం, చాలా నా అదృష్టంగా భావిస్తున్నాను పిలిచినందుకు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఆశయాలు, మహనీయులు ఇద్దరు ఆశయాలు ఒకటే, చదువుకోవాలి, బడుగు బలహీన వర్గాలందరూ చదువుకోవాలి, విద్యావంతులు అవ్వాలి, తద్వారా సొసైటీకి అవేర్నెస్ తీసుకురావాలన్న ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు పోరాడారు. అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారు సుమారు ఐదు వేల ఎకరాలు స్కూళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పూలే గారు విద్యావంతులు అవ్వాలి అందరూ కూడా అని ఆయన భార్య గారికి చదువు లేకపోయినా ఆయన చదువు నేర్పించి మరి బడుగు బలహీన వర్గాలకి చదువు నేర్పించే విధంగా ఆవిడ పంపినప్పుడు కూడా ముఖ్యంగా అగ్రవర్ణాలు ఆవిడ వెళ్తుంటే స్కూల్కి పాఠాలు చెప్పడానికి ఆవిడ మీద బురద చల్లటం, ఇంకో చీర హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని స్కూల్కి వెళ్ళిన తర్వాత చీర మార్చుకుని మరి అందరికీ విద్య నేర్పటం, ఇలాంటి గొప్ప సంఘ సంస్కర్త వాళ్ళిద్దరూ కూడా. మరి అలాంటి మహనీయులు విగ్రహాలని ఇవాళ స్మరించుకుంటూ ఇక్కడ ఆవిష్కరించడం, ముఖ్యంగా యువత అందరూ కూడా ఈ యొక్క ఆ మహనీయులను స్మరించుకుంటూ వాళ్ళు వాళ్ళ యొక్క ఏదైతే దారి చూపించారో మనకి ప్రయాణించమని, ఆ దారికి వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.